సోదరులారా, Vijay Prasad Reddy garu తన ఛానల్లో అమ్మతేజాన్ని ఖండించినటువంటి ఎడ్వర్డ్ విలియమ్స్ గారు అని చెప్పి, అమ్మతేజాన్ని ఖండించినటువంటి PJ Stephen Paul గారు అని చెప్పి, అమ్మతేజాన్ని ఖండించినటువంటి మరి RRK murthy గారు అని చెప్పి, అమ్మతేజాన్ని ఖండించినటువంటి మరి హోసన్న జాన్ వెస్లీ గారు అని చెప్పి, అమ్మతేజాను ఖండించినటువంటి పిఏ స్వామి గారు అని చెప్పి మరి కొన్ని వీడియోస్ పెడుతూ వచ్చాడు. అయితే Vijay Prasad Reddy garu మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడానికి, మిమ్మల్ని మీరు కవర్ చేసుకోవడానికి, మిమ్మల్ని మీరు నీతిమంతులుగా రుజువు చేసుకోవడానికి నేను ఒక్కడే కాదు, అమ్మతేజ లాంటి బోధ చేసేవారిని మరి RRK murthy గారు ఖండించారు, మరి ఎడ్వర్డ్ విలియమ్స్ గారు ఖండించారు, మరి పిఎస్ స్వామి గారు ఖండించారు, మరి హోసన్న జాన్ వెస్లీ గారు ఖండించారు, మరి PJ Stephen Paul గారు ఖండించారు అని చెప్పి వీరందరూ వీడియోస్ పెడుతూ ఉన్నారు కదా. మంచిదే, కానీ వారందరూ చేయని తప్పొకటి మీరు చేస్తూ వచ్చారు. అందుకే ఈ దినాన మిమ్మల్ని మేము మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకనంటే మీరు క్రైస్తవ సమాజానికి ఒక నూతనమైన విషయాన్ని పరిచయం చేసి మరి మీరేదో ఘనత పొందడానికి ట్రై చేస్తూ వచ్చారు మీ కుయుక్తిని ఉపయోగించి. కానీ అది
బెడిసి కొట్టింది. బెడిసి కొట్టేసరికి.
వీరందరు వీడియోస్ పెడుతూ ఉన్నారు కదా, వీరందరూ కూడా ఇలాంటి బోధన ఖండించారు, మేము ఒప్పుకుంటూ ఉన్నాం. కానీ వారెవ్వరు కూడా నీలాగా కుయుక్తి చేయడానికి ఇష్టపడలేదు. వారందరూ కూడా దేవుని యొక్క వాక్యానికి కట్టుబడి ఉన్నారు. ప్రతి ఒక్కరి వీడియోస్ తీసుకొచ్చి పెడుతూ ఉన్నారు. ఎందుకు వారందరి వీడియోస్ ఎందుకు పెడుతూ ఉన్నారంటే, నేను నీతిమంతుడిని చూడండి, నాలాగే వీరందరూ ఖండించారు, నేను నీతిమంతుడను, వీరిలాగే నేను కూడా అమ్మతేజాన్ని ఖండిస్తూ వచ్చానని చెప్పి సమాజానికి చూపించడానికి. వారు కూడా నీలాగే ఖండించారు, కానీ వారు నీలాగా మరి ఖండించిన వారి దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకొని వారికి భోజనాలు పెట్టి, తమ్ముడు నీ ప్రేమ మంచిది, తమ్ముడు నువ్వు చాలా ప్రేమ కలిగిన వ్యక్తివి, తమ్ముడు చాలా వినయుడవు, తమ్ముడు నీ యొక్క స్వభావం నాకు నచ్చింది అని చెప్పి వారు అలాంటి వారిని మెచ్చుకోవడానికి ప్రయత్నం చేయలేదు. క్రైస్తవ సమాజానికి ఒక క్రొత్త విషయాన్ని చూపించి మెప్పు పొందాలనుకున్నావు, పప్పులో కాలేసావు. ఈ విషయాన్ని గ్రహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను Vijay Prasad Reddy garu. అయితే ఇక్కడ మరి Vijay Prasad Reddy గారి ఫాలోవర్స్ కొంతమంది సహోదరులారా, దయచేసి మీరు జ్ఞానం కలిగి జీవించడానికి ప్రయత్నం చేయండి. మనుషుల వైపు కాకోకుండా దేవుని వైపు చూడడానికి ప్రయత్నం చేయండి. మనుషులు చెప్పే మాటల వైపు కాకోకుండా దేవుని యొక్క వాక్యం వైపు చూడడానికి ప్రయత్నం చేయండి. Vijay Prasad Reddy garu కేవలం మనుషులను సంతోషపెట్టడానికి, మనుషుల మధ్య తనను నీతిమంతుడిగా నిరూపించుకోవడానికి అనేక మంది వీడియోలు, అనేక మంది దైవ సేవకుల వీడియోస్ తీసుకొచ్చి ఇతనికి సపోర్టివ్గా పెట్టుకుంటూ ఉన్నారే. కానీ వారికి తెలిసి అసలు ఇతన్ని సపోర్ట్ చేయరు. ఎందుకనంటే వారు నీతికి కట్టుబడి ఉన్నారు, వాక్యానికి కట్టుబడి ఉన్నారు. కానీ ఇతను వాక్యానికి కట్టుబడి లేడు. ఇతని యొక్క స్వార్థం కొరకు, ఇతని కుయుక్తితో మరి క్రైస్తవ సమాజం అందరి ఎదుట ఇతనేదో ఒక గొప్ప వ్యక్తిగా మరి ఘనత పొందడానికి క్రైస్తవ సమాజంలో నేనే మరి సహోదరుల ఐక్యత కలిగి ఉంటుట ఎంత మేలు, ఎంత మనోహరమనే ఆ వాక్యానికి పరిపూర్ణత తీసుకొస్తాను అన్నట్టు చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తూ వచ్చాడు. అది ఇతను పప్పులో కాలు వేస్తూ వచ్చాడు. అది వారికి తెలిస్తే కానీ వారు ఒప్పుకునేవారు కాదు. కానీ ఇతడు చేసిన పని మరి ఖచ్చితంగా తప్పు అని చెప్పి నేను క్రైస్తవ సమాజానికి తెలియజేస్తూ ఉన్నాను. ఓకేనా? Okay, thank you. Praise the Lord.